రేపు తప్పకుండా రేపు సర్పంచ్ ఎన్నికలు జరగబోతాయి, రేపు ఎంపీటీసీ ఎన్నికలు జరగబోతాయి, రేపు మిగతా ఎంపీపీ, జడ్పీటీసీ, జిల్లా పరిషత్ జరగబోతా ఉన్నాయి. కాబట్టి మేము అనేక సార్లు ప్రకటించి ఉన్నాం, ఈ దఫా పార్టీ ఎంపీ ఎన్నికల కోసం, ఎమ్మెల్యే ఎన్నికల కోసం ఎంత ప్రిపేర్డ్నెస్గా ఉందో, ఎంత ఎఫెక్ట్ మనం పెట్టగలుగుతున్నామో, ఎంత ఐక్యంగా కృషి చేస్తామో, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అదే ఎఫర్ట్ ఉంటుంది, అదే పద్ధతి ఉంటుంది అని చెప్పి ఉన్నాము. ఇవాళ నా స్థాయిలో నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా నాకు ఇదే కావచ్చు, కానీ గ్రామ స్థాయిలో ఉంటుంటే మా కార్యకర్తకు వార్డు మెంబరే గొప్పది, ఆయన స్థాయిలో సర్పంచ్ పదవే గొప్పది, ఆ మండల స్థాయిలో ఎంపీపీ, జడ్పీటీ స్థాయి గొప్పది, జిల్లా పరిషత్ గొప్పది. కాబట్టి వాళ్ళ లెవెల్లో తప్పకుండా పార్టీ ఆలోచన చేయడమే కాకుండా ఆ దిశగా రేపు ప్రణాళిక రూపొందిస్తామని చెప్పి ఉన్నాం. కాబట్టి రేపు ఆ జోన్లో ఆల్మోస్ట్ వచ్చే జనవరి నాటికి ఆల్మోస్ట్ అన్ని మున్సిపాలిటీలు కూడా ఇవి ఎక్స్పైర్ వాటి టైం అయిపోతుంది కాబట్టి, టర్మ్ అయిపోతుంది కాబట్టి రేపు వచ్చే సంవత్సరం నుంచి, ఈ సంవత్సరం వచ్చే సంవత్సరం అన్ని లోకల్ బాడీస్కి ఎన్నికలు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా కింది స్థాయిలో మన అమిత్ షా గారు, మన నడ్డా గారు ఒక మాట చెప్పిండు, పెద్ద నాయకుడే కావచ్చు కాక అవసరమైతే జిల్లా పరిషత్ మెంబర్ కూడా పోటీ చేయాల్సి అక్కడ ఉంటుంది, అవసరమైతే ఎంపీగా పోటీ చేసి ఎంపీగా పోటీ చేయాల్సి అక్కడ ఉంటుందని చెప్పిండు. ఎందుకంటే మనం నాయకుడు నిలబడితే, నాయకుడు పోటీ చేసినప్పుడు ప్రజలకు ఒక విశ్వాసం వస్తుంది, మనం గెలిచే ఆస్కారం ఉందని చెప్పిండో. 100% రేపు మనం అనుభవం ఉన్న వాళ్ళం, పెద్ద లీడర్లను కూడా రేపు స్థానిక సంస్థల్లో కూడా పెద్ద జడ్పీటీసీగా, ఎంపీగా పోటీ చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి, కార్పొరేటర్గా పోటీ చేసే ఆస్కారం ఉంటుంది కాబట్టి, కౌన్సిలర్గా, మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఆ సన్నివేశంలో ఉన్నాం కాబట్టి దీని ఇంపార్టెన్స్ ఏందో గుర్తించాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.